పెద్దలందరికీ, ప్రభుత్వ ఉద్యోగులందరికీ, స్థపతులందరికీ కూడాను ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. ఓం హ్రీం శ్రీం. శ్రీవాణ్యాశ్రిత పాద పద్మయుగళం విద్యుత్ ప్రభాభాసురం గాయత్రీ యుతమవ్యయం దశభుజం మేర్వగ్ర పీఠోజ్వలం దేవర్షిసుత పంచవక్త్రం అభలం మందాస్మిదాస్యం శివం వందే శిల్పి సహస్రమూల పురుషం శ్రీ విశ్వకర్మ ప్రభుం. బ్రహ్మశ్రీ పమిడాకుల రాజేశ్వరాచార్య ఉపస్థపతి గారికి కళా నీరాజన పురస్కారము. స్థపతిర్యో స్థాపకశ్చైవ ఆచార్యో విశ్వకర్మణః. శ్రీకర విశ్వబ్రహ్మ వంశోద్భవుండవై విశ్వఖ్యాతి నార్జించి శిల్పకళామ తల్లి ముద్దు బిడ్డవై శిల్ప విద్యా ప్రావీణ్యతను జగత్తుకు చాటి శిల్ప ఆగమ వాస్తు దేవాలయ శిలా శిల్ప కళయందు నిపుణతను గడించుటయే కాక మేము ఆశ్రయించిన శిష్యగణాదులను కఠిన శిలలను సైతం అపురూప కళారూపాలుగా తీర్చిదిద్దిన కఠోర శ్రమకు పరిపూర్ణ పక్వత సాధించారనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఓ శిల్పకళా శ్రేష్ఠ, అంతేకాక తమ గురువర్యులు బ్రహ్మశ్రీ దార్ల ఈశ్వర భిక్షమాచార్యులు గారి శిష్యుడవై అనన్య భక్తి శ్రద్ధలతో శిల్పకళా విద్య యందులి మెళుకువలను కుశాగ్ర బుద్ధిచే గ్రహించి గురువాజ్ఞానువర్తివై శిల్పకళా వైశిష్ట్యాన్ని దశ దిశలా ఇనుమడింపజేసిన క్రమమున హంపి పీఠాధీశ్వరులు 1993లో కళాచతుర అనే బిరుదును ఎస్ఎం గణపతి స్థపతి గారి ప్రశంసా మన్ననలను పొంది దేవాదాయ ధర్మాదాయ శాఖ యందు ప్రభుత్వ ఉద్యోగమును సాధించి సహోద్యోగుల అభిమాన ఆదరణను పొంది సహస్రాధిక దేవాలయ నిర్మాణములు పునర్నిర్మాణములు ఆచంద్ర తారాగణమై శిల్పకళా నైపుణ్యతను జగత్తుకు చాటి చెప్పిన మీకు చంద్రునికో నూలు పోగు చందమ్మున పదవీ విరమణ సందర్భముగా సమస్త శిల్ప కళాకారుల సమక్షములు, గురువులు, మఠాధీశ్వరులు, ప్రతిష్టాచార్యులు, ప్రభుత్వ అధికారుల సమక్షములు గుంటూరు జిల్లా మాచవరం మండలం కొత్తపాలెం గ్రామ వాస్తవ్యులు, సర్వదేవతా ప్రతిష్టాపకులు, స్వర్ణ హస్త ఘంటా కంకణ సన్మానితులైనటువంటి బ్రహ్మశ్రీ పోతులూరి శివరామాచార్య స్వామి సిద్ధాంతి గారు, గాయత్రి విశ్వబ్రహ్మ ప్రతిష్టా మండలి పురోహిత యాజ్ఞిక మరి అర్చక బృందం వారిచే అభినవ విశ్వకర్మ శిల్పకళా దురంధర అనే బిరుదుతో సన్మానిస్తూ ఈ నీరాజన పురస్కారముచే సత్కరించడమైనది. శుభం భవతు, మంగళం మహతు.